హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So Mangalagiri pure handloom saris కొన్ని కలెక్షన్స్ అయితే వచ్చాయి. సో మంచి కలర్స్ అయితే మళ్ళీ యాడ్ అయ్యాయండి, చాలా బాగున్నాయి. సో అన్ని కలర్స్ కూడా చూపించేస్తాను ఈ వీడియోలో. సో నచ్చినవి అనేది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. సో ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ కడ్డీ బోర్డర్ అండి, చాలా చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. సో కలర్స్ అన్నీ చూసేద్దామండి, వీడియో అనేది స్టార్ట్ చేద్దాము. అండ్ ఫస్ట్ కలర్ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సో ఓపెన్ చేసి చూడండి ఎంత బాగుంటుందో శారీ అనేది, చాలా బాగుంటుంది. మన పైన వచ్చేసరికి చిన్న స్మాల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట, ఫిఫ్టీ బార్డర్ అనేది చాలా బాగుంటుంది. సో మంచి ఎల్లో కలర్ అండి, ఎంత బాగుందో చూడండి శారీ అనేది. సో పళ్ళు అనేది ఇలా ఉంటుందండి, లైన్స్ అయితే వస్తుంది పళ్ళు అనేది. సో రన్నింగ్ బ్లౌజు పళ్ళు అయితే వస్తుంది, చాలా చాలా బాగుంది శారీ అనేది. బార్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఇలా ఉంటుందండి శారీ మొత్తం. అండ్ షైనింగ్ కూడా చూడండి, బార్డర్ అనేది ఎంత బాగుందో. అండ్ జరీ కూడా మంచి క్వాలిటీ జరీ అనేది వేపిస్తాము, చాలా బాగుంది చూడండి. మంచి లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అనేది. సో ఇలా ఉంటుందండి కలర్ అనేది. సో వన్ బై వన్ అన్నీ కూడా కలర్స్ అనేది ఇక్కడ పెట్టేస్తాము. సో మీకు వీటిలో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగున్నాయి. అండ్ షైనింగ్ కూడా చూసుకోండి ఎంత బాగున్నాయో. మడతేసి సగం మడతేసి ఇలా పెట్టు. సో కలర్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు వరుసనే పెట్టేస్తాము, చూసుకోండి. కలర్స్ అనేది చాలా చాలా బాగున్నాయి. కలర్కి వచ్చి one one two two pieces ఉన్నాయండి అవైలబుల్గా. నచ్చినవి ఆర్డర్ చేసేసుకోండి, చాలా బాగున్నాయి. సో మిస్ చేసుకోవద్దండి. అండ్ ఎల్లో కలర్ అయితే సూపర్గా ఉంది, ఇది కొత్త కలర్ అండి, చాలా బాగుంది చూడండి. సో నెక్స్ట్ మంచి బ్లూ కలర్ అండి. సో చాలామంది కూడా బ్లూ కలర్ అయితే అడిగారు, అండ్ మనం నేర్పించక ముందు ఇప్పుడు నేర్పించేసాము. సో కలర్ అనేది యాడ్ అయింది. సో రెడ్ కలర్ అనేది మళ్ళీ వచ్చిందండి. చాలా చాలా బాగున్నాయండి. సో మిస్ చేసుకోవద్దు, కలర్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి. ఒక దాని మీద ఒకటి పెట్టి. సో ఇదొక కలర్ అండి. కలర్కి వచ్చి ఒక టూ టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఎల్లో కలర్లో త్రీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి, చాలా చాలా బాగుందండి ఎల్లో కలర్ అనేది. రెడ్ కూడా టూ పీసెస్ ఉన్నాయి. సో చాలా బాగున్నాయండి కలర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో అసలు. సో మిస్ చేసుకోవద్దు. సో ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్స్ కాదు. అండ్ బ్లాక్ కలర్ శారీ అండి ఇది. సో మంచి బాటిల్ గ్రీన్ అనమాట నెక్స్ట్ కలరు. సో కలర్స్ అన్నీ కూడా మేము వన్ బై వన్ ఇక్కడ పెట్టేసాము. సో మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా చాలా బాగున్నాయండి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. మీకు ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది, అండ్ హోల్స్ ఉంటాయి, అలాగే ఫ్యాబ్రిక్ కూడా మీకు అర్థమైపోతుంది హ్యాండ్లూమా పవర్ లూమ్స్ అనేది. చాలా చాలా బాగుంటుంది అండ్ మిస్ చేసుకోవద్దు. సో కలర్స్ అన్నీ కూడా ఇవేనండి. మీకు వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది, వాట్సాప్ చేసేసేయండి. Thank you అండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.